ఓం నమో వెంకటేశాయ. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Welcome back Bunny T V. నేను ఈ శనివారము రెండు పిండి దీపాలైతే మన వెంకటేశ్వర స్వామికి వెలిగించడానికి సిద్ధం చేసుకున్నానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు దూపం వేస్తున్నారు కదా, అది ఎలా వేస్తున్నారో ఒకసారి చెప్పరా అని. చాలామందికి తెలిసిండొచ్చు, ఇవి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇది మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది. మనం దీన్ని తీసుకొని వచ్చి దూపం వేసుకోవచ్చు. జస్ట్ దీన్ని వేడి చేసుకోవాలన్నమాట. ఈ ప్యాకెట్లో మనకు టెన్ టు ట్వెల్వ్ వస్తాయి అన్నమాట. ఇలా pieces, one one piece one day or మనము ఎప్పుడు వేసుకుంటే అప్పుడు. అలా జస్ట్ నేనైతే స్టవ్ మీద పెట్టి దాన్ని వేడి చేస్తే అది రెడ్గా అయిపోతుందన్నమాట. నేనైతే సేమియా పాయసం చేసేసాను దేవుడి కోసము. నైవేద్యం పెట్టుకొని ఇక దీపం ధూపం నైవేద్యం పెట్టేసుకొని మనమైతే ఈ పూజనైతే కంప్లీట్ చేసేసుకోవాలి. చూసారా ఎలా వస్తుందో అసలు, ఎంత మంచి సువాసన వస్తుందంటే అంత మంచి సువాసన వస్తుందండి. హారతి ఇచ్చేసి నేనైతే దేవుడి ఇంట్లోనే కాకుండా నేను అన్ని గదులలో కూడా ఈ ధూపాన్ని అయితే తిప్పుతానన్నమాట. ఇంట్లో ధూపం వేస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఆ విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక గడప దగ్గర కురాడుకుండ కూడా ధూపం వేసేసాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.